హలో అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. ఇక్కడ వచ్చేసి మార్నింగ్ లేచిన వెంటనే ఫస్ట్ అయితే ఇల్లంతా క్లీన్ చేసుకొని పూజ అయితే చేసుకుంటున్నానండి. ఇక్కడ వచ్చి మార్నింగే మా చెట్టుకి అయితే విరజాజులు పూసాయండి. ఇవి చూసారు, అమ్మవారికి అయితే అదే వాటితోనే పూజ చేశాను. తర్వాత ఇక్కడ ధనియాల జీలకర్ర చారు కోసం కళ అయితే పెట్టుకున్నాను. అందులో కొంచెం ధనియాలు, జీలకర్ర, 2 ఎండుమిర్చి అయితే వేసుకొని వేయించుకుంటున్నానండి. ఆయిల్ లేకుండా వేయించుకుంటున్నాను. ఒక్క నిమిషం పాటు వేయించుకుంటే సరిపోతుంది. అది చల్లారేలాగా ఇక్కడ ఒక ఉల్లిపాయ, 2 ఎల్లుల్లిపాయలు, ఒక చిన్న అల్లం ముక్క అయితే కట్ చేసి ఉంచుకున్నాను. ఇక్కడ ముందుగా అవి చల్లారిపోయినాయి. అవి మిక్సీలో వేసి కొంచెం పౌడర్లా అయితే చేసుకున్నానండి. ఆ పౌడర్లో చేసుకున్న దాంట్లోనే ముందుగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, ఎల్లుల్లిపాయ, అల్లం అయితే వేసి మిక్సీ అయితే వేసుకుంటున్నానండి. కొంచెం వాటర్ వేసి కొంచెం పేస్ట్లా అయితే సరిపోద్ది. మెత్తగా అవ్వాలి పేస్ట్ కూడా, చాలా మెత్తగా స్మూత్గా ఉండాలి. అలా ఉంటే బాగుంటుందండి చారు కూడా. ఇక్కడ పేస్ట్ అయితే రెడీ చేసుకున్నాను. తర్వాత కళాయి పెట్టుకొని కొంచెం ఆయిల్ ఎక్కువగానే వేసుకుంటున్నానండి. ఎందుకంటే ఈ పేస్ట్ అంతా మొత్తం ఈ ఆయిల్లోనే వేగాలి. అందుకనే కొంచెం ఆయిల్ ఎక్కువగానే పడుతుంది. ఆయిల్ మరిగిన తర్వాత ఈ పేస్ట్ అనేది అందులో వేసుకొని మొత్తం ఆయిల్ మొత్తం కలుపుతూ ఉండాలి అడగంటుకుంటా. అలా కలుపుతూ ఉంటే వేగిన తర్వాత ఆయిల్ అనేది పైకి వస్తూ ఉంటుంది. పైకి వచ్చిన తర్వాత వరకు అలా వేస్తూ ఉండాలి. ఇక్కడైతే ఈలోగా నిమ్మకాయ సైజ్ అంతా పులుపు వేసుకోవడానికని చింతపండు అయితే నానబెట్టుకుంటున్నాను. చూసారా, ఇక్కడ దగ్గరగా ఆయిల్ అంతా బయటకు వస్తుంది. ఇప్పుడైతే ఇక్కడైతే ఈ పేస్ట్ అనేది వేగిపోయిందని అర్థం. అందులోనే కొంచెం ఉప్పు, కొంచెం కారం అయితే వేసుకుంటున్నాను. అదే పులుపు తీసిన తర్వాత పులుపు కూడా వేసుకున్నాను అందులోనే. ఇదైతే బాలింతలకైనా జ్వరం వచ్చిన వాళ్ళకైనా చాలా బాగుంటుందండి. నోటికి రుచిగా కమ్మగా ఉన్నట్టు ఉంటుంది. దీనివల్ల సైడ్ ఎఫెక్ట్ కూడా ఉండదు, బాగుంటుంది కూడా. బాలింతలకైతే ఇలా చేసి పెడితే చాలా మంచిది కూడానండి. నోటికి రుచిగా ఉంటుంది. ఇదైతే మూత పెట్టుకొని 10 నిమిషాలు అయితే ఉంచుకుంటే సరిపోద్ది. ఇక్కడైతే చూసారా, ఇది ఆల్రెడీ దగ్గరగా అయిపోయింది. చాలా బాగుంటుంది కూడా అండి. ఇది ఉడికేటప్పుడు ఇల్లంతా మంచి స్మెల్తో ఉంటుందండి. మంచిగా ఫ్లేవర్ అనేది బాగుంటుంది, చాలా బాగుంటుంది కూడా తినడానికి కూడా. వేడివేడి అన్నంలో వేసుకొని తింటే నోటికి రుచిగా కమ్మగా ఉంటుంది. నచ్చితే లైక్ అయితే చేసి సబ్స్క్రైబ్ చేయండి.